నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు మళ్ళీ ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దామని. అదేంటంటే ఇప్పుడు చాలామంది లైక్ BC నినాదంతో తెలంగాణలో కావచ్చు, లేకపోతే ఆల్ ఇండియా వైజ్ కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ మనం తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి తెలంగాణలో BC నినాదము ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఒకటి కుల ప్రాతిపదికన జనాభాది ఒక రీసెర్చ్ చేసిండ్రు. వాళ్ళు పాపులేషన్ సెన్సస్లో చేసిండ్రు. ఆ సెన్సస్లో ఎంతెంత పాపులేషన్ ఉన్నారు, ఏవేవి ఉన్నారు, ఏ కమ్యూనిటీస్ ఎంతెంత ఉన్నారు, BC ఎంత ఉన్నారు, SC ఎంత, ST ఎంత, OC ఎంత, మైనార్టీస్ ఎంత, ఇవంతా ఒక తీసుకొచ్చారు అన్నట్టు. సరే, దానిలో 97% జనాలు పార్టిసిపేట్ చేశారని చెప్పి పబ్లిక్ పార్టిసిపేషన్ ఉందని ఒకటి, పబ్లిక్ పార్టిసిపేషన్ లేదు, ఆ డేటా అంతా ప్రాపర్గా లేదన్నది ఒక కామెంట్ ఉంది. తర్వాత ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్లో KCR గారు చేసినప్పుడు కంప్లీట్గా టోటల్ డేటా అంతా ఉంది అని చెప్పేసి అని, ఆ డేటాకి ఎంతవరకు పెరిగింది తగ్గింది అన్నది డిఫరెన్స్ తెలిస్తే సరిపోతుంది అన్నది ఒక వర్షన్ ఆఫ్ థాట్ ప్రాసెస్ పబ్లిక్లో నుంచి ఎక్స్పర్ట్స్ నుంచి వస్తూ ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే మనకి సర్వేలో సెన్సెస్ ఏదో చేయడమే జరిగింది. ఈ అన్ని సర్వేల సెన్సెస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో BCలు ఎంతమంది ఉన్నారు, SC ఎంతమంది ఉన్నారు, ST ఎంతమంది ఉన్నారు, OBCs ఎంతమంది, అంటే లైక్ మైనార్టీస్ ఎంతమంది ఉన్నారు, OCs ఎంతమంది ఉన్నారు, ఇదే కదా క్లారిటీ కావాల్సింది. జనరల్గా OC అన్నది తక్కువ శాతం ఉంటుంది కాబట్టి 15-16% కన్నా ఎక్కువ ఉండదు. అది వదిలిపెడితే మేజర్గా పోల్గా అంటే ఓటింగ్ పరంగా తీసుకుంటుంటే ఎక్కువ ఎవరు ఉంటారంటే SC, ST, BC, minorities. వీటిదే రాజకీయ పరంగా తీసుకుంటే రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే మనకి ఎవరైతే ఓట్లు ఎక్కువ వేస్తారో వాళ్ళ ద్వారానే మనం లాభం పొందుతాం కాబట్టి మన అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీంట్లో ఎవర్రా అనేది ఫోకస్ చేస్తారు రాజకీయ నాయకులు అందరూ, రాజకీయ పార్టీలు అన్నారు. ఈ విధంగా చేస్తున్న వాటిలో రాజకీయ పార్టీలలో తీసుకున్న దాంట్లో ఆల్మోస్ట్ ఒక ప్లస్ are minus తీసుకుంటే 50% జనాభా ఎవరు ఉంటారు అంటే తెలంగాణ రాష్ట్రంలో BC జనాలు ఉన్నారు, పాపులేషన్ ఉందన్నట్టు. తర్వాత నెక్స్ట్ కమ్స్ SC ఉంటారు, తర్వాత ST ఉంటారు, తర్వాత కొంత మైనార్టీస్ ఉంటారు, ఇక లీస్ట్ ఉండేదంటే OC సామాజిక వర్గంలో ఉంటారు అన్నట్టు. తర్వాత ఎప్పుడైతే కవిత గారి తీసుకున్నారో BC నినాదం అన్నది, తర్వాత మెల్లమెల్లగా రాజకీయ పార్టీలన్నీ మేల్కోవడం జరుగుతుంది అన్నట్టు. అంటే వాళ్ళకు ఉండుండొచ్చు, చేస్తారు, ఎందుకంటే డెఫినెట్గా 50% శాతము ప్రాతిపదికన మనకి పబ్లిక్ ఉన్నప్పుడు డెఫినెట్గా అన్ని పార్టీస్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాయి. కానీ కవిత గారు ఎప్పుడైతే స్ట్రాంగ్ ఎజెండాతో ముందుకు తీసుకెళ్తున్నారో వెంటనే ఏం చేశారంటే BJP వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున చింతపండు నవీన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు కదా, అతను MLC ఉన్నాడు, ఆ చింతపండు నవీన్ కానీ వాళ్ళు వీరు కానీ BCలు అది అని చెప్పేసి అని స్టార్ట్ చేశారు అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ రాజకీయ నాయకులలో ఎవరైనా కానీ పార్టీ పరంగా కానీ ఎవరైనా కూడా BC నినాదం తీసుకొని వస్తున్నప్పుడు BC నాయకులలో ఏమవుతుందంటే మా బీసీలని చూపించట్లేరు, మా బీసీలని ముందుకు రానివ్వట్లేరు, బీసీని కనబడనివ్వట్లేరు, బీసీలకి రాజ్యాధికారం రావాలి అన్న ఒక కాన్సెప్ట్తో వస్తున్నారు. మీరు ఎంతసేపటికి BC సభలు పెడతా ఉంటే మాకు చట్టాలలో ప్రాతినిధ్యం ఇస్తారా, మాకు ఇవ్వట్లేరు అనే మాత్రమే క్వశ్చన్ చేస్తారు. అంతే తప్ప మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తే ఈ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లా అప్లిఫ్ట్మెంట్ జరుగుతుంది, వాళ్ళ అభివృద్ధి ఎలా జరుగుతుంది, SC ST minorities ఎలా ఉన్నారు, వాళ్ళ ఈ రోజున్న స్థితిగతులు ఏంటి, గత 75 సంవత్సరాలలో దేశానికి స్వతంత్రం వచ్చిన కాడ నుంచి రాష్ట్రం వచ్చిన కాడ నుంచి జరిగిన చేంజెస్ ఏంటి, వీళ్ళ అప్లిఫ్ట్మెంట్ జరిగిందా జరగలేదా, వీళ్ళు ఏమైనా మార్పు జరిగిందా లేదా, దీని గురించి డిస్కషన్ లేదు, ఎవరు మాట్లాడరు. తర్వాత రేపు పొద్దున మీరు ఏం చేయబోతున్నారు, ఏమేమి మార్పులు తీసుకురాబోతున్నారు, చట్టంలో ఏం తీసుకొస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనుకుంటున్నారు, దీని గురించి ఎవరు మాట్లాడలేరు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం తీసుకునేది ఉంటే దగ్గర దగ్గర రెవెన్యూస్ అంటే మన బడ్జెట్ పెట్టినప్పుడు బడ్జెట్ పెట్టడము, బడ్జెట్ ఎస్టిమేటెడ్ బడ్జెట్ జరుగుతుంది, తర్వాత బడ్జెట్ ఎస్టిమేషన్ తర్వాత బడ్జెట్ ఎక్స్పెండిచర్ జరుగుతుంది, యాక్చువల్స్ ఉంటాయి. సో యాక్చువల్ బడ్జెట్ తీసుకునేదంటే మనకి 2014లో 62,000 కోట్లు మొదలు పెడితే 2023కి 2,20,000 కోట్ల వరకు సుమారుగా బడ్జెట్ యాక్చువల్ ఎక్స్పెండిచర్ జరిగింది అన్నట్టు. అయితే ఓవరాల్గా తీసుకునేదంటే 13.5 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 13.5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ జరిగింది 9 సంవత్సరాలలో. 1,40,000 కోట్ల రూపాయలు ఇంచుమించుగా సబ్జెక్టు కరెక్షన్ కేవలం ఒక BC సామాజిక వర్గాన్ని మాత్రమే ఖర్చు పెట్టడం జరిగిందండి ఇది BRS ప్రభుత్వంలో. ఇది ఎట్లా అంటే మీరు ఒకసారి గతంలో గుర్తు చేసుకునేది ఉంటే మనకి ఎన్ని స్కీమ్స్ ఉన్నాయని అంటే కుల వృత్తి పరంగా తీసుకుంటూ పోతూ ఉంటే దాంట్లో షీప్ స్కీమ్ ఉంది, గొర్రెల పెంపకం ఉంది, మత్స్యకారులకి చెరువుల కోసం అని చెప్పి ఫిష్ ఫీడ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది అన్నట్టు, అంటే చేపల పెంపకం ఒకటి జరిగింది. తర్వాత చేనేత కార్మికుల కోసం అని మనకి textile parks, Warangal textile park జరిగింది, పవర్ లూమ్స్, తర్వాత ఎలక్ట్రికల్ పవర్ లూమ్స్ అవన్నీ చేనేత కార్మికులకు ఇవ్వడం జరిగింది. గీత కార్మికుల కోసము, గౌడ్ల కోసము టూ వీలర్స్, తర్వాత వాళ్ళ వెల్ఫేర్ మెజర్స్ ఇవన్నీ జరిగింది అన్నట్టు. షాదీ ముబారక్లో BC minority women ఉంటారు, మైనార్టీ మహిళల కోసం షాదీ ముబారక్ స్కీమ్ కూడా కవర్ అయింది. కళ్యాణ లక్ష్మి వాటి కింద మనకి ఉన్న వాటి పథకాలలో BC women cover అయ్యారు. ఆసరా పెన్షన్లో కూడా మనకి BC women cover అయింది. రైతు బంధు స్కీమ్ కింద మనకి ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళు అందరూ BC నుండి ఉంటారు కాబట్టి అక్కడ కూడా BC వర్గం కవర్ అయింది. తర్వాత పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అంటే 10th class pass అయిన తర్వాత ఇంటర్మీడియట్ కోసం చదివేటప్పుడు పిల్లల కోసం అని చెప్పి వాళ్ళకు ఉండింది, దాంట్లో BC students cover అయ్యి ఉంటారు. తర్వాత ఇంజనీరింగ్, మెడిసిన్, మెడికల్ కాలేజ్, ఐఐటీస్లో సీట్ వచ్చిన వాళ్ళ కోసం స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఉండింది, అక్కడ BC students cover అయ్యి ఉన్నారు. అదేవిధంగా మనకి ఓవర్సీస్ ఎడ్యుకేషన్ జరుగుతుంది, అంటే మన దగ్గర మన దేశంలో చదువుకొని వేరే హయ్యర్ ఎడ్యుకేషన్, ఉన్నత విద్య కోసం వేరే వేరే దేశాలకు పోయి చదువుకునే వాళ్ళకి వాళ్ళ ఆర్థిక స్థితులు బాగులేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి చేయూతలు ఇచ్చింది అన్నట్టు. దాంట్లో SC schemes, BC schemes ఉన్నాయి. ఈ రకంగా కూడా మనకి BC students ఎవరైతే వేరే దేశాలకు వెళ్ళారో వాళ్ళందరూ కూడా BC welfare కింద మనకి అమౌంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి గురుకుల పాఠశాలలు ఉన్నాయి. గురుకుల పాఠశాలలు సుమారు ఒక 1100 గురుకుల పాఠశాలలు స్టార్ట్ చేయడం జరిగింది అన్నట్టు. అంటే ఒక మనకు దశాబ్ద కాలంలో 2014 నుంచి 2024 వరకు దాంట్లో మనకి సుమారుగా 215 నుంచి 235 మధ్య సబ్జెక్టు కరెక్షన్ కేవలం బీసీల కోసమే పెట్టడం జరిగింది అన్నట్టు. BC గురుకుల పాఠశాలలు పెట్టడం జరిగింది అన్నట్టు. అది కాకుండా ఈ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న గురుకుల పాఠశాలల్లో కూడా కొంతవరకు, అంటే ఎస్సీ వెల్ఫేర్ స్కూల్ ఉన్న దానిలో కూడా కొన్ని సీట్స్ ఏముంటాయంటే లిమిటెడ్ ఉంటాయి. అంటే 100 సీట్లు ఉన్నాయంటే దాన్ని నాలుగు ఐదు సీట్లు బీసీలు కూడా ఇచ్చే ఉన్నారు అన్నట్టు. అంటే ప్రతి స్కీమ్ని అన్ని గవర్నమెంట్ చేసే అన్ని స్కిల్, అంటే స్కిల్ డెవలప్మెంట్ కోసం మనం ట్రైనింగ్ ఇచ్చున్నారు చాలా మందికి. ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసిన దాంట్లో కూడా చాలా మంది బీసీ విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే నడి వయస్కులకు కానివ్వండి, ఎవరైతే మాకు స్కిల్ డెవలప్మెంట్ కావాలి, దీనివల్ల మా స్వయం ఉపాధి కలుగుతుంది అని అనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చింది అన్నట్టు. అంటే ఓవరాల్గా స్వతంత్రం వచ్చిన కాదు మొదలు పెడితే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వరకు, తర్వాత ఆవిర్భావం నుంచి మనం ఇప్పుడు మొదలు పెట్టుకున్నాం అంటే సుమారు 1.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీల కోసం ప్రభుత్వము, గత ప్రభుత్వం, BRS ప్రభుత్వం చేసింది. ప్రతిఫలం అయితే అందుకున్నారు. ఎవరు అందుకున్నారు? BC అందుకున్నారు, OC అందుకున్నారు, SC, ST, minorities అందరు అందుకున్నారు. అంటే పార్టీల పరంగా తీసుకున్నామంటే BRS ప్రభుత్వం, అంటే BRS పార్టీ వాళ్ళు కానీ, గత ప్రభుత్వం కానీ, BRS ప్రభుత్వం కానీ చేసిన పని కూడా చెప్పుకోలేదేమో అనుకోవచ్చు. లేదు, వాళ్ళు చెప్పిన పని కూడా పబ్లిక్ రియలైజ్ కాలేదంటే పబ్లిక్ లో అంటే లైక్ వెల్ఫేర్ కోసం ఇంతకన్నా ఎక్కువ చేస్తారేమో అని అనుకున్నారో, లేకపోతే చేసిన దాంట్లో ఎక్కడైనా మిస్మేనేజ్మెంట్ జరిగిందో అన్నది కరెక్షన్ చేసుకొని చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. ఇంత చేసినా కూడా ఇంకా ఏదైనా ఆశిస్తున్నారంటే పబ్లిక్లో ఏదో ఒక శూన్యత భావం మీద ఉన్నది. మాకు ఇది దొరికితే బాగుండు, లేకపోతే ఇంకా చేస్తే బాగుందని అనుకున్నారు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఇస్తున్న దానికి సరిపోలేదు అనుకున్నారు కావచ్చు. లేదా ప్రభుత్వ పరంగా ఆలోచిస్తే ఏముంటుంది, బట్ పార్టీల పరంగా ఆలోచించుకున్నదంటే అంత చేసినా కూడా నిజంగా అది పెనిట్రేట్ కాలే కావచ్చు పబ్లిక్లోకి. మేము చేస్తాను చేస్తానని చెప్పుంటారు కానీ చేసింది ఎంత, చెప్పింది ఎంత, ఊరు ఊరు ఎవరెవరికి లబ్ధి పొందారు, ఆ లబ్ధిదారులు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఆ గ్రామంలో కానివ్వండి, ఆ మండలంలో కానివ్వండి, ఆ కాన్స్టిట్యుయెన్సీలో కానివ్వండి, చెప్పలేకపోయినప్పుడు ఏమవుతుందంటే నాకు రాలే కాబట్టి అందరు రాలేదని ఆ భ్రమలో ఉండిపోయి జనాలు అందరూ ఏమవుతారంటే వాళ్ళు ఓటు వేసి ఉండకపోయి ఉండొచ్చు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా వరకు మంచి జరిగిందని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్టాటిస్టికల్ డేటా ప్రూవ్ అవుతుంది. ఆ డేటా ఎవరైనా సరే మీరు RBI data తీసుకోవచ్చు, CEIC data తీసుకోవచ్చు, కాకతీయ వేదిక చూసుకోవచ్చు, స్టేట్ ఫైనాన్షియల్ బడ్జెట్లు తీసుకోవచ్చు. ఎక్కడ తీసుకున్నా ఇవన్నీ ఓపెన్ డేటా. మీకు ఓపిక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చదువుకోవచ్చు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ చేసున్నారు ఎవరు, కేసీఆర్ గారు చేస్తున్నారు. ఈ ఫర్దర్గా వచ్చేటోరు ఎవరైనా, ఇప్పుడు కవిత గారు వస్తున్నా కానీ, లేకపోతే వేరే పార్టీ నాయకులు కానివ్వండి, లేకపోతే ఎవరైతే మీరు నినాదం తీసుకుందాం అనుకుంటున్నారో బీసీల గురించి, మీరు ఏం చేయదలుచుకున్నారు, అది ఎలా చేస్తారు, ఇంప్లిమెంటేషన్ ఏం చేస్తారు? చేనేత కోసము టెక్స్టైల్ పార్క్స్ మూసుకుపోతూ ఉన్నాయి. వరంగల్ textile park biggest textile park. ఇక్కడ నుంచి మనకి విక్టోరియా సీక్రెట్ అని చెప్పేసి అని ఒక లాంజరీ బ్రాండు యూకేకి, యూఎస్కి హైదరాబాద్ మన వరంగల్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన బ్రాండు ఈ రోజున మళ్ళీ బంద్ అయిపోయి బంగ్లాదేశ్ నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. దీనికి కారణం ఏంటి? అక్కడ పనిచేసే వాళ్ళందరూ బడుగు బలహీన వర్గాలే కదా. ఈ పాలసీ చేంజెస్ ఎందుకు జరిగినాయి అంటే ఒక BC ముఖ్యమంత్రి ఇస్తే మేము మొత్తం BC అంతా బాగుపడ్డట్టేనా? ఒక BCకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న బీసీలందరూ బాగుపడ్డట్టా? అంటే వ్యక్తి బాగుపడితే ఆ కమ్యూనిటీ బాగుపడినట్టేనా? నా కులపోడు బాగుపడితే నేను బాగుపడ్డట్టా?
ఆ కులపోడు నా కులపోడు పైకి పోయినాక వాడు నన్ను పైకి తీసుకెళ్తాడా? అది జరుగుతుందా? నిజంగా మనకి కులంతో సంబంధం లేకుండా కంట్రీ వైడ్గా తీసుకునేది ఉంటే, మొన్నటి ఎకనామిక్ సర్వే తీసుకునేది ఉంటే, social and economic రెండు రెండు పరంగా డెవలప్మెంట్ చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే దేశం మొత్తంలో అది కేవలము తెలంగాణ రాష్ట్రం మాత్రమే. గత 10 సంవత్సరాల డేటా మొత్తము ఎకనామిక్ సర్వే ఈ సంవత్సరం పెట్టింది మనకి మొన్న. ఇది కూడా మీకు ఓపిక ఉంటే చదువుకోండి. గుజరాత్లో ఏం జరిగింది అనేసి అంటే వాళ్ళు అక్కడ ఓన్లీ ఎకనామిక్ రిఫార్మ్స్ కోసం తీసుకున్నారు. కేరళలో ఏం తీసుకున్నారంటే వాళ్ళు ఓన్లీ సోషల్ రిఫార్మ్స్ కోసం తీసుకున్నారు. తమిళనాడులో ఏం తీసుకున్నారంటే economic and economically down trodden ఉన్న వాళ్ళకి సోషల్ రిఫార్మ్స్ చేయడం జరిగింది. కేవలం కేవలం అంటే ఇప్పుడు నేను చెప్తాను నాలుగు ఎగ్జాంపుల్స్ కూడా దేశంలో ఉన్న ఐదు రాష్ట్రాలను తీసుకొని, టాప్ ఫైవ్ పర్ఫార్మింగ్ స్టేట్స్ తీసుకొని ఎకనామికల్గా ఏం జరిగింది అన్నది స్టడీ చేశారు అన్నట్టు. ఆ స్టడీ చేసిన దాని ప్రకారం తీసుకుంటే అంటే one and only one state, అంటే ఒకటే ఒక రాష్ట్రము, రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి పడాలి, తర్వాత రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలని వాళ్ళ కోసం అని చెప్పేసి అని ఏదైతే రాష్ట్రం ఒక ఎజెండా పెట్టుకొని పనిచేసిందో అది కేవలం తెలంగాణ రాష్ట్రం మాత్రమే. అది కూడా గత 10 సంవత్సరాలు జరిగింది. ఇదంటే కొత్త ప్రభుత్వం సంవత్సరం అయింది కాబట్టి దీని గురించి ఎక్కువ కామెంట్ చేయలేము, ఎందుకంటే అంత ప్రాపర్ డేటా ఉండదు. ఇలా పాలసీస్, దీని ఇంప్లిమెంటేషన్, దీని లెక్క కార్ఖానా అంతా మనకు ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలతో బయటపడతాయి. కుల వృత్తుల పరంగా ఇంతకుముందు మనం డిస్కస్ చేసినటువంటి స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో, గొర్రెలు బర్రెలు ఏదైతే స్కీమ్స్ అన్నీ ఉన్నాయో, చేనేత కార్మికులు ఇవన్నీ స్కీమ్స్ ఉన్నాయో వాటి పరంగా జరిగింది. అంటే సోషల్ పారామీటర్స్, ఎకనామిక్ ఇండికేటర్స్ ఏదైతే మనకి పారామీటర్స్ మనం లెక్క పెట్టుకుంటారో అభివృద్ధి పరంగా, అభివృద్ధి పరంగా మొత్తం చేసినటువంటి ప్రభుత్వం ఒకటి జరిగింది. అది దాన్ని కట్టింగ్ చేస్తారా, ఇంకా దానికన్నా ఎక్కువ చేస్తారా, లేకపోతే ఆల్రెడీ చేసిన దాంట్లో ఏమైనా తప్పులు జరిగేది ఉండేది ఉంటే ఆ తప్పులు సరిదిద్దుకుంటారా, ఇంతకుముందు చేసిన దాంట్లో ఏదైనా పిల్ఫరేజ్ జరిగేది ఉంటే ఒకవేళ అక్కడక్కడ కరప్షన్ ఛార్జెస్ ఉండి నిజంగా అణగారిన వర్గానికి ఇవ్వకుండా వారి పేరు చెప్పి ఆల్రెడీ కొంత కొంచెం బలిసోడాలు ఉంటే వాడికి ఇచ్చి ఉండండి ఆ స్కీమ్ని. ఫర్దర్గా రాబోయే టైంలో నిజంగా అణగారిన వర్గాలలో ఎవరైతే డౌన్ ట్రాడన్, ఖచ్చితంగా డౌన్ ట్రాడన్ ఉంటారో, బడుగు బలహీన వర్గాలలో ఖచ్చితంగా అత్యధికంగా పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ స్కీమ్ వచ్చేటట్టు చేసి వాళ్ళు కొంచెం ముందుకు తీసుకొచ్చేది ఉంటే ఆ విధంగా అభివృద్ధి మారేటట్టు, అభివృద్ధి జరిగేటట్టు ఏమైనా చేస్తారేమో. ఇది ఈ నాయకులు ఎవరు కూడా మాట్లాడలేరు. ఆ రకంగా మారాలి. పబ్లిక్ కూడా క్వశ్చన్ చేయాలి. అంటే బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ పబ్లిక్ కూడా క్వశ్చన్ చేయాలి. ఎవరైనా ఊర్లోకి వచ్చి పలానా స్కీమ్ ఉందనగానే నాకు ఇల్లు ఉంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి పేరు రాపించుకుంటే నాకు కూడా ఇల్లు వస్తే బాగుండని చెప్పి రెండో ఇల్లు రాపిద్దామని చెప్పి నా కొడుకో కూతురుకో రాపిద్దాం అన్న స్వార్థం పక్కన పెట్టి, ఎవరు మన ఊర్లో మనకు తెలుసు కదా, మన గలీలో ఎవరో ఒకరు బీదోడు ఉండి ఉంటారు. అందరం కలిసి అరే బాబు పలానా బీదోడు ఉన్నాడు, వాళ్ళకి అసలు పూరి గుడిసె ఉంది, ఆ గుడిసెని తీసేసి కొంచెం వాళ్ళకి ఇల్లు కట్టిద్దాము, స్లాబ్ వేపిద్దామని చెప్పేసి అని మనలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మన పక్కనున్న ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉంటాడో ఆ పూర్ కొంత అభివృద్ధి చెందుతాడు. ఈ రకంగా ఎవరు ఆలోచన జరగట్లే. అది జరిగిన రోజు బీసీలలో కానివ్వండి, ఎస్సీలో కానివ్వండి, ఎస్టీలో కానీ, మైనార్టీలో కానివ్వండి, ఓసీలో ఉన్నటువంటి ఈ బలహీన వారు, ఓసీలో కూడా డౌన్ ట్రాడన్ ఎకనామికల్గా పూర్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా మార్పు చెంది బయటకు వస్తారేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఈ పరంగా మీరు ఒకసారి ఆలోచన చేయాలి, మీ దగ్గరకు వచ్చిన నాయకులు ప్రశ్నించాలి. మరొకసారి మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.